హాయ్ అండి, ఇప్పుడే పనికాడ వచ్చాను చెప్పాం కదా.
అదిగో
ఏంది విజయరాజు, విజయరాజు నిన్న ఆదివారం కదా, ఏం కూర? చికెనా? అబ్బో
అటు అటురా అటుగా ఎలా వస్తున్నా, పైకి ఎక్కరా పైకి ఎక్కరా
ఈ అడిగి కొద్ది పైకి ఎక్కు, స్టాండ్ పైకి ఎక్కు కొద్దిగా.
వణుకుతున్నావేరా? నేను చికెన్ తిన్నా అది మరి వాషింగ్ ఎలా?
రెండు రెండు బస్తాలకి వేసామంటారా? రెండు బస్తాలకి
పొలిగించారా
రెండు బస్తాలకి కొంచెం సిమెంట్ తీసుకు ఇసుక పక్కన లాగా.
నాగేశ్వరరావు? పొలుగు
మరి కావాలమ్మా. పొలుగు పొలుగు మనం
ఈరా విజయరాజు పొలిగిరా.
జాయింది.
చెప్పు.
ముందు ఆ నిలువు కర్ర కట్టు, ఆ నిలువు కర్ర కడితేనే
ఆ నిలువు కర్ర కడితే అది నిలువు కర్ర చేయాలని చెప్పంటే బాబు
పొలిగితే ఎలా ఉంది?
చూడ స్వామి కొద్ది ఇంకోటి ఉండిద్ది.
కోసకర్ర చేయాలా? ఏంది ఏంది
పోతే ఏముంది సిమెంట్?
ఈ సీలింగ్ చేయాలి అంటే చిన్న సీలింగే కదా అంటే దాని మీద
తేడా మూడు అడుగులు తక్కువ, మూడు అడుగులో బాడు అడుగు తక్కువ, అడుగే బాగా తక్కువ.
మూడు తక్కువ. అదే అదే
వాడు వాడే ఉంది చెప్పాలా?
ఎప్పుడైనా దించుకుని వెళ్ళమంటాడు పేషెంట్ బయటికి.
రే అదేంది మేస్త్రి లేకుండా రే.
అయిపోయింది స్వామి.
ఈరా బొచ్చిరా స్వామి.
వచ్చా ఇచ్చా
ఒరే ఈడేది స్వామి దొడ్డి కూర్చుని రే పైలే పొద్దున్నే. ఒరే ఆయన చేత ఉడిపిస్తున్నారు ఏంది ఇంటికల్లా ఆయన చేత తీసుకోపోయి రే తీసుకో రే విజయరాజు.
ఇటు
నేను ఉంటే వాడు పైన వాడి గాని వస్తున్నాయంట్రా. నేనేమో ఇప్పుడు.
ఏముంది మా జెండా?
ఓకే. ఓం రే కాస్త నీళ్ళు వేసుకుంటా రే.
ఏసా ఏసా.
చూడు తడి పొడి అతను కూడా అతను
నీళ్ళేండి అబ్బాయి, నీళ్ళేండి రా.
బాబా నీళ్ళే రే.
ఓకేనా?
కొట్టు
అయ్యా అంతలో ఏం తీయొద్దు కానీ.
కొట్టరా ఇక మొత్తం బద్దలాగాల. ఒరే ఇంత కొట్టు కొట్టి నువ్వు ఎంత కొట్టా? ఈ కొద్ది కొట్టా?
ఏం బాబా మరి బాబా, నువ్వు కాబట్టి అంత కొట్టాను, లేకపోతే నేను కొట్టేవాడు కదా.
ఏ కొట్టు కొట్టరా కొట్టరా సార్. చూశారండి అవతారం, సిమెంట్ అవతారం. రే బద్దండి, పెద్ద పెద్దండి రా, పెద్ద పెద్ద. రే జంకాయలు పైన పెట్టారా?
డబ్బులు మన ఇద్దరు కావచ్చు.
రే నాగేశ్వరరావు,
బా
తరుగులు కన్నా ఒకసారి కొట్టేస్తే ఒకసారి ఇది కట్టేద్దాం, ఒకసారి బద్దలు అవుదాం.
సరే.
తరుగులు కన్నా కొట్టు, ఆపేసే వీడియో. లే పైకి లే, పైకి లేదు కొట్టరు స్వామి. సీలింగ్ అయితే అయిపోయిందండి, శుభ్రంగా సీలింగ్ పట్టేశాడు. ఇక మన చిన్న మేస్త్రి అయితే ఇదిగో ఈ గోడ కూడా కొట్టేశాడు. మొత్తం మూడు గోడలు కదా, ఒకటి రెండు. నేనైతే ఆ సీ సీలింగ్ అయిపోయి ఇక బియ్యం పడుతున్నాను. కొద్ది కోణం పెట్టి అయిపోయింది. ఇది గోడ ఉంది, ఇది ఒక గోడ ఉంది. ఈ గోడ అయిపోతే కింద మూడు గోడలు. అది అది లాగరా లాగరా విజయరాజు గట్టిగా. ఆ కర్రలు సందున కలపరా కలపరా రే కలపరా. బెల్టాపి, అరే బెల్టాపి అంటే ఏంటి ఒకటి అన్నాయికి ఒకటి నీటి బట్టి. పైన అయితే నాలుగు గోడలు ప్లాస్టింగ్ అయిపోయిందండి. బియ్యం కూడా అయిపోయింది శుభ్రంగా. అది వచ్చిన కాడి నుంచి అన్నానికి ఇల్లు వచ్చిన కాడి నుంచి కింద పైన అయితే ఒకేసారి నాలుగు గోడలు అయిపోయింది.
సామానాన్ని పాట బుచ్చిలో నీళ్ళు పోయి
ఒకసారి పెట్టిన సామాన్ మొత్తం వచ్చిన పరిని చెప్పు తీసి శుభ్రంగా కింద కొట్టేద్దాం మూడు గోడలు.
శుభ్రంగా చేద్దాం.
ప్రియా నేను రాకుండా కడుక్కున్నాను, నేను రావాలిగా. ఏడురా మళ్ళీ విజయరాజు రండి రండి అన్నా ఇలా ధర యాపకనా అయ్యా కడుక్కుంటారా, శుభ్రం కడుక్కుంటారా. ఒరే మళ్ళీ ఎటు వచ్చినాక తీసే విజయరాజు తీ, వచ్చినా కడుక్కునేది తీ. అయ్యా వచ్చినా కడుక్కుంటా చేసామంటే నీకు మూడిందే తొందరరా. సరే.
ఇదే మాట్లాడుకుంటా రేపు, రేపు ఇదే మాట్లాడుకుంటా సరేనా?
రే కైని చేసుకుంటే తప్పురా తీ.
ఇదే మాట్లాడు.
ఏందది?
నాకు ఫోన్ చేసి రెండు
ఇది పచ్చివేనండి ఉంది. ఈ కొరవ ఉన్నాయి పై పైన పైకల్లా పైనుంచి కిందకి దింపేసాము. మేస్త్రి గారు కూడా వచ్చారు, కొద్దిగా చేసేసాడు. మంచిగా కానాలు కూడా చేసేసాము శుభ్రంగా ఒకేసారి. ఆ పై కానాలు నీట్గా, అంటే ఆ పై కానాలకి ఆ పక్క ఈ పక్క మెసి కొట్టుకుంటారు అన్నమాట.
అబ్బాయి
వద్దు చాలు.
ఇదిగో మన రే చూడరా రే విజయరాజు, ఏలా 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 బ్రదర్.
అది అవసరం అంటా చేసుకోవాలి.
కానీ కానీ కొట్టరా, గట్టి కొట్టరా.
పైకి వేసుకోవాలి.
నీట్గా శుభ్రంగా రాళ్ళకు వచ్చేసా ఆ కానాలు, పై కానాలు.
చాలా ఉపయోగి
అది కుడికైతే నాది.
ఏదో
చాలా ఉపయోగించకుండా కొట్టావు, ఎట్ట కొట్టావంట నువ్వు శానం పెట్టి కొట్టలా.
ఫ్యాన్ ఉపయోగం ఎందుకు కొట్టాను? చా శుద్ధి శానం పెట్టి కొడితే నువ్వు శుద్ధి శానం పెట్టి శుభ్రం కొట్టే నీట్గా చూసుకో. ఆ పని అయితే కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. చక్కగా మూడు గోడలు అయిపోయింది. ఈ గోడ ఈ గోడ ఈ గోడ అయిపోయింది. కోన కూడా పెట్టేసాము. మళ్ళీ మొన్నట్లాగా నాలుగు వచ్చి మొదలు పెట్టేసాం. ఇక మనోడైతే నెక్స్ట్ గూడేం కదా, నెక్స్ట్ దానికి మళ్ళీ రేపటికి పరిచయం చేస్తున్నాం ఒకేసారి. ఇక దీన్ని శుభ్రం చేస్తే రేపు ఈ గోడ, ఈ ఎదురు గోడ, ఈ గోడ, మూడు గోడలు, ఆ సీలింగ్, ఈ భీము అవతల పక్క చెంప. మేస్త్రి గారు రే మొత్తం లాగా అది కూడా లాక్కు. రే శుభ్రం కొట్టరా నీట్గా, శుభ్రం కొట్టు. రెండు బొచ్చులుంటే ఇక్కడ రెండు వరుసలు వేసామండి, నాలుగు బొచ్చులుంటే. ఇప్పుడే ఏంటే
ఆ పార బొచ్చ కడిగి లోపల పెట్టేసి.
తీసి తీసేయండి.
నాగేశ్వరరావు అదే.
అదే
ఏ కొట్టవాక.
ఇది మంచిది, ఇదిగో ఇది దీనిలో కడుక్కో. అయ్యి మంచిల్లో పెట్టి కడిగేసాడు అన్న.
అరే అదే కడుక్కోవడానికి పెట్టాను.
ఒరే ఒరే సొంట,
సరే సరే అన్నాడు, పెట్టేశాడు.
కార్లో అరే బస్సు శుభ్రం కడిగిరా.
బొద్దు కడిగాడుగా. కడిగా నేను కడిగా నేను కడిగా అడిగో చీపురు చీపురు పెట్టి చీపురు పెట్టి
అది కాదురా, కడుక్కునే దాంట్లో కడిగేందిరా సొంట.
వచ్చే అంచున పెట్టారా?
ఇప్పుడే నేను సొన్న వేసుకొచ్చాను నేను.
అబ్బా
ఈ సున్నం దేంట్లో పెట్టాడు?
లేదు మాయా,
ఇది కూడా వాటమా
సిమెంట్ లోపల పెట్టి పెడతారు.
నా ఫోన్ వస్తుంది నా నుంచి, ఫోనీరా.
అది కొట్లో పెట్టాలి మాయా. నైన్ టూ ఆ కొట్లో ఆ కొట్లో పెట్టాలి.
ఒరే స్వామి, ఇది రెండోసారి ఇదేంటారా అన్న ఫోను.
ఇప్పుడు రేపు కడుగుతావుగా.
ఒరే సొంట, కడగండి కడగండి రే. ఇప్పుడన్నా పెందర వెళ్దాం రండి రా బాబుల్లారా.
రే గదిలో కొట్లో పెట్టారంట బాయ్.
బాయ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్త వాళ్ళు, లైక్ ఇవ్వండి మర్చిపోకుండా. ఇక రేపు అన్నమాట.